మన ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరినీ శుభావందనండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథం 41వ అధ్యాయము 3వ వచనము. రోగశయ్య మీద యెహోవా వారిని ఆదరించును, రోగం కలగా నీవే వానిని స్వస్థపరచుదువు అనే వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు. అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి 1000 స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడి వాగ్దానం వచ్చాను. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, మనం అనుదినము మరి దేవుని కృపావాగ్దానము చొప్పున మనకు ఆయన మనకు ప్రతిరోజు నూతనమైన వాగ్దానం ఇస్తూ నూతనంగా బలపరుస్తున్నారు కాబట్టి దేవునికి లెక్కలేని స్తోత్రం చెల్లించుకున్నా. ఇక్కడ దేవుడి లెక్కలేని అపాయములు మరి వచ్చినా మనకి మన దేవుడు మనం కాపాడే దేవుడు అనమాట. నన్ను విడిచిపెట్టే దేవుడు కాదనమాట. ఇంకా మరి మన తల్లిదండ్రులు మన విడిచిన యెహోవా మనల్ని చేరదీసే దేవుడు మన దేవుడు అనమాట. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండమంటున్నారు, ధైర్యం తెచ్చుకుని హృదయాన్ని అభ్రంగా ఉంచుకోమంటున్నారు అనమాట. యెహోవా తన ప్రజలకు బలమైన గురించి దేవుడు అనమాట. తన ప్రజలకు సమాధానం కలుగజేసే దేవుడు అనమాట. వారిని ఆశీర్వదించే దేవుడు అనమాట. మరి ఆయన భయభక్తులు వారి నిమిత్తం ఆయన దాచేయించిన మేలు ఎంతో గొప్పదనమాట. మన దాకా చూడు ఆయన అనమాట. మన శ్రమలో మనం రక్షించే దేవుడు, మన మోచకుడు అనమాట. మోచన అంతా మనం తృప్తిపరిచే దేవుడు, మనల్ని ఆవరించే దేవుడు అనమాట. యెహోవా ఎందు నమ్మిక ఉంచితే కృప మనల్ని ఆవరిస్తుంది అనమాట. సేపు యెహోవా మనల్ని కాపాడే దేవుడు అనమాట, మనల్ని ఆదరించే దేవుడు అనమాట. రోగం కలగ ఆయనే స్వస్థపరచాడు, ఆయన పొందిన మనకు స్వస్థ కలుగజేస్తాడు మన దేవుడు అనమాట. ఇది మరి మొర్రపెట్టుకు ఆలకించే దేవుడు అనమాట. శ్రమలన్నింటిలో నుండి ఆయన మనం రక్షించే దేవుడు అనమాట, మనం విడిపించే దేవుడు అనమాట. యెహోవా భయభక్తులు చుట్టూ ఆయనతో కావాలంటే వారిని రక్షిస్తారనమాట. ఆ సింహం పిల్లలు ఏమి గల ఆకలి వంటి ఏమి కానీ యెహోవాను ఆశ్రయించే వానికి ఏ మేలు కొదువ ఉండదని అంటున్నారు అనమాట దేవుడు. యెహోవాను బట్టి మనం సంతోషించాలన్నమాట. అప్పుడు మనం దేవాంతలు తీర్చే దేవుడు మన దేవుడు అనమాట. ఆపత్కాలం దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు అనమాట. మన వరకు ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటున్నారు. ఆపత్కాలంలో మనం మొరపెడితే మనల్ని నడిపించే దేవుడు, మనం ఆయన మహిమపరుస్తాం అన్నమాట. మన భారం అంతా కూడా యెహోవా మీద మోపాలన్నమాట. అప్పుడు ఆయన మనల్ని ఆదుకునే దేవుడు అనమాట. దేవుడు మనకు ఆశ్రయం దుర్గమనే అనమాట. ఆపత్కాలంలో ఆయన నమ్మకం తగిన సహాయకుడు అని చెప్పేసి దేవుడు మాట్లాడమాట. ఇంకా మనం బైబిల్ గ్రంథం నేనైతే బైబిల్ పూర్తిగా రాస్తానండి. మరి గత మరి 10 రోజుల బట్టి కూడా మరి నైట్ ఉపవాసం ప్రార్థన చేస్తాను వాగ్దానం కోసం అనమాట. ఎందుకంటే ఉన్న వాటిని కన్న వాటిని అందరూ తెలియచేయమన్నారు కాబట్టి నేను మరి తెలిసి ప్రార్థన చేస్తాను, పరిస్థితులు తెలియస్తాను, మళ్ళీ ప్రార్థన చేస్తాను. దేవుని దేవుడి వాగ్దానం ఇస్తున్నారన్నమాట. దాన్ని నైట్ పెడతాను అన్నమాట. ఎందుకంటే ఆయన రాజ్యం పరలోక రాజ్యం సమీపంగా ఉన్నారు, అందరూ మారుమనసు పొంది రక్షణ పొందమంటున్నారు. నిత్యజీవానికి వారసులు కావాలన్నమాట. ఎవరు మన నరకానికి వెళ్ళకుండా ఆయనతోనే మరి పరలోకంలో వెళ్ళాలి, నేను ఇచ్చే రాజ్యానికి వారసులు కావాలని ఆయన కోరిక అనమాట. ఆయన అందుకని మనందరం కూడా రక్షణ పొంది పాల్పంచుకోండి. మన పాపాలు ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడితే మరి తప్పకుండా ఆయన దేవుడు మనల్ని కరుణించే దేవుడు, మన స్వస్థపరిచే దేవుడు, మనకు ఆరోగ్యం దయచే దేవుడు, ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, గొప్ప ఘనత పేరు ప్రఖ్యాతులన్నీ ఇచ్చే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన ఏంది సర్వసంపదలు గుప్తమైన అన్నమాట. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఇదనం మరి దేవుడు ఎంత మంచి దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుని ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సర్వశక్తిమంతుడ ఘనమైన నామానికి స్తుతిస్తున్నాను తండ్రి. అందమైన ప్రపంచాన్ని ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు నేను చేసుకుని ప్రతి ఒక్క బిడ్డ అవసరం తట్టండి, అక్కడ కోరికలు తెచ్చండి తండ్రి. వీటిలో మంచి జరిగిపోయింది. ఇద్దరు షైట్లు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక ప్రశ్నల వరకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యం స్వస్థపరచండి, వేదనలు తక్కువ పొందిన వారు లేతండి, రక్షలైన వారికి రక్షణ తెచ్చండి, మిత్రులు రాని మీరు క్షణం మీద సరిపడి కూర్చోమని ఎదురు భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాను తండ్రి, ఆమేన్. మేము దిన ప్రార్థనలో మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని మనం చేసుకుంటున్నాము. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.